నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కాకినాడ జిల్లా prathipadu మండలం ధర్మవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో బొమ్మంగి గ్రామానికి చెందిన సొసైటీ అధ్యక్షులు సత్యం శెట్టి సీతబాబు మాట్లాడుతూ మురళీరాజుపై తాను చేసిన ప్రతి విమర్శకు కట్టుబడి ఉన్నానని స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి తాను రాజకీయాల్లోనే ఉన్నానని, ఈ నలభై ఏళ్లలో అనేక పదవులు నిర్వహించానని, తన రాజకీయ అనుభవం మరియు ప్రజాసేవ వల్ల ప్రజల్లో విశ్వాసం, గౌరవం సంపాదించానని వివరించారు. మురళీరాజు తనను మృగమని విమర్శించడంపై స్పందించిన సీతబాబు దానికి ప్రతిగా నేను అతనిని పశువు అని పిలుస్తున్నానంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు.
దాకా మండల ప్రెసిడెంట్, రెండు వేల నుంచి రెండు వేల మూడు దాకా రైల్వే బోర్డు మెంబర్, రెండు వేల ఐదు నుంచి రెండు వేల పన్నెండు దాకా పంచాయతీ సర్పంచ్ ఎస్సీ లేడీ నేనే చూశాను బాధ్యత, రెండు వేల ఆరు నుంచి రెండు వేల పన్నెండు దాకా మా మిస్సెస్ కోఆపరేటివ్ ప్రెసిడెంట్. ప్రెసిడెంట్ ఈవేళ కూడా నేను పిఎస్సీ చైర్మన్ వరుపుల సత్యప్రభారాజా గారి ఆశీస్సులతో ఈ రోజు కూడా నేను కోర్సులోనే ఉన్నాను. నా జీవితం అంతా రాజకీయ అనుభవంతో ఉంది. నేను నిన్నేం తప్పుగా మాట్లాడలేదు. నన్ను మృగం అన్నావు, నువ్వు పశువు అంటున్నాను నిన్ను, నువ్వు పశువు కన్నా హీనం. నువ్వు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ ఎప్పుడు గెలవలేదు. నేనున్న ఎమ్మెల్యే ఎప్పుడు కూడా గెలిచి ముందడుగులోనే ఉంది తప్ప వెనకడుగులో లేదు. నేనున్నది ఒక ముద్రగడ పద్మనాభం దగ్గర నలభై సంవత్సరాల చరిత్ర అనిపించాను. తర్వాత రాజా గారి భార్య అయినటువంటి సత్యప్రభ గారి మీద, చంద్రబాబు గారి నాయకత్వం మీద మంచి ఆలోచన, మంచి అనుభవజ్ఞులు, మన రాష్ట్రం ముందుకు పోయేటువంటి పరిస్థితులను చంద్రబాబు నాయుడు తీసుకొస్తారనేటువంటి ఆలోచనతోటి రాజా గారు చేసినటువంటి పనులు గుర్తుండిపోయి నాకు, నేను రాజాకి చేయలేకపోయినా బాధపడి రాజా గారికి చేయాలంటే దృక్పథంతో రాజా గారి భార్యను గెలిపించాలని చెప్పి నేను కంకణం కట్టుకుని పార్టీలోకి వచ్చాను. నువ్వు నన్ను మృగంలా మాట్లాడిన మాట్లాడిన పశువు ఎన్నికల డేట్ డిక్లేర్ అయ్యే వరకు కూడా రాజాగారి భార్య వెనక ఉండి రాజాగారు తిండి తిని రాజాగారు బట్ట కట్టి సత్యదేవుని సన్నిధిలో ప్రమాణం చేసి ఆ మరుసటి రోజు నేను వైసీపీలోకి వెళ్ళిపోయాను. అంతకుముందు రెండు వేల పద్నాలుగు లేకుండా వైసీపీలో ఉన్నావు, మళ్ళీ వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చావు, టీడీపీ నుంచి మళ్ళీ వైసీపీలోకి వెళ్ళావు. అటు ప్రసాద్కి కునుకులేదు, ఇటు సత్యప్రభ గారికి కునుకులేదు, ఈవేళ ముద్రగడ గిరికి కునుకులేదు. ముద్రగడ పద్మనాభం గారు మంచి వయసు వయసు ఉన్నటువంటి పెద్ద మనిషి. ఆయన అనారోగ్యంతో ఉంటే కనీసం ఆయన్ని పరామర్శించలేదు నువ్వు, నీకు ఇంగిత జ్ఞానం లేదు. వాళ్ళ అబ్బాయి నీ ఇంటికి వచ్చాడు, నీ తండ్రి బాధపడుతున్నాడు అని. నీ తండ్రి బాధపడుతున్నాడు, వాళ్ళ అబ్బాయి వచ్చాడంటే ఆ మూడు కుటుంబాలు రాజకీయ పరిణితి ఉన్నటువంటి కుటుంబాలు. మా కుటుంబంతో దాట్లోని కుటుంబంతో పోల్చుకుంటే బ్లడీ రోగ్.
అసలు నీ కుటుంబ చరిత్ర ఏంటి, నీ చరిత్ర హీనత ఏంటి, నువ్వేం చేసేవాడు, నీ అసలు నీ వృత్తి ఎక్కడ స్టార్ట్ అయింది, నీ కద్దర్లాగా ఎక్కడ ఉంది, నీ దొంగ టేక్ దిమ్మలు ఎక్కడ ఉన్నాయి? మా ఊళ్ళో వాళ్ళు చెప్తా ఉంటారు, టేక్ దిమ్మలు కోస్తుంటే ఒక చెక్క పక్కన నడుచుకునేవాడు అని. దాంట్లో కుటుంబంలో ఒకటి చూపించు, లేదు నా మీద ఒక్క అవినీతి ఆరోపణ చూపించు. ఆ నిన్న చెప్పిన వ్యవహారానికి కానీ ఈ రోజు నేను చెప్పిన మాటలకు కానీ నీ ఇష్టం వచ్చినట్టు కట్టుబడి ఉంటాను ఎప్పుడైనా సరే. నేను నా నలభై ఐదు సంవత్సరాల జీవిత చరిత్రలో ఇదిగో నీ వల్ల ఇది పాడైంది, నీ వల్ల ఇది చెడ్డ ఉంది అంటే నీకు నచ్చిన కాడికి వచ్చి ప్రమాణం చేస్తాను. నువ్వు.